హాయ్ ఫ్రెండ్స్, దిర్సుమరు పట్టుబడికి వచ్చాం. పద్దెనిమిది ఎకరాలు ఇరవై ఎకరాల లోపు ఉండొచ్చు చెరువు. చూడండి, వ్యాన్ మీద వలవేసుకొచ్చాం, వల దింపుకుంటున్నాం పడవలోకి. కొంతమంది అయితే కర్రలు అయిపోయి ఈతకి వెళ్ళారు మేతలైన. చూడండి చెరువు చూడటానికి పెద్దగా కనిపిస్తుంది కానీ వీడియోలో పెద్ద అంత పెద్ద చెరువు ఏం కాదు. వల దింపుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. తిరగేత ఇది, తిరగేత రోజున వల వదులుకుంటున్నాం. అంటే చెరువు మొత్తం లాంగ్ కదా, కొంచెం ముందు నుంచి వేసుకుంటాం. అవతల వేరే సైడ్ టాటలు అవుతుంది, అందుకే వాళ్ళ అలా వెళ్తుంది పడవలోంచి. తిరగేత తిరగేత పట్టుబడి రెండు రోజులు వీడియో కూడా ఉంటుంది దీంట్లో మొత్తం. చూడండి చెరువు అదిగోండి, అలా లాక్కుంటూ వెళ్తుంది వల. ఈ చెరువు దిర్సుమరికి వెంపకే మధ్యలో ఉంటుంది, పల్లెపాలెం పక్కనే. తిరగేత ఇది స్టార్టింగ్. ఇప్పుడు చూడండి, ఎవరు కాయకుండా వచ్చేస్తుంది సింపుల్గా. చేప వచ్చి పదకొండు వందల యావరేజ్ ఇది. తక్కువగా ఒక నాలుగు నెలలు పెంచి పట్టేస్తున్నారు ఇది. అలాగే మట్టన్ చేస్తారు చెరువు. ఎండలకు వస్తాయి కాబట్టి ఇప్పుడు ట్యాంకు మళ్ళీ తవ్వుదామని చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేనే ట్రాక్టర్ లాగేది అక్కడ. చిన్న చెప్పడం మర్చిపోయాను, కొత్త ట్రాక్టర్లు కొన్నాను రెండు ట్రాక్టర్లు. పట్టుబళ్ళు ప్రత్యేకంగా పట్టుబళ్ళు వల్లాడడానికి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో పెట్టాను నేను ట్రాక్టర్ల కోసం. మీకు ఏమైనా అవసరం ఉంటే పట్టుబడులు లాగడానికి నన్ను కాంటాక్ట్ చేయండి, తీసుకొస్తాను నేను ట్రాక్టర్లో. తిరగాది ఇది పట్టుబడి రెండు రోజులు వీడియో కూడా ఉంటుంది చూడండి. పార్టీ అతను వచ్చాడు, చిన్నగుంటే ఏమన్నాడు, వేసి చూపిస్తున్నాం. తెల్లచేప కట్టలు కూడా పైకేసి వీడియో ఉంటుంది, కాకపోతే అలా స్లోగా చూడండి, స్కిప్ చేయకుండా వీడియో బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ చూడండి, కే పదకొండు వందల యావరేజ్ అన్నాం కదా తెల్లచేప పైకి ఇసురుతున్నారు, మీకు కనిపిస్తుంది చూడండి. దీని తర్వాత కట్టలు వేస్తారు. ఇప్పుడు కట్టలు వేస్తారు చూడండి ఫ్రెండ్స్ పైకి. కట్టలు అయితే రెండు కేజీల లోపు ఉంటుంది. అంటే తక్కువ నాలుగు నెలలు ఐదు నెలలు వచ్చేసింది పట్టుబడి ఇది. చెరువు తాగుదామని చెప్పి పట్టేస్తున్నారు ఇప్పుడు.
చూడండి వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది వీడియో. ఫస్ట్ రోజు పట్టుబడి అయితే చెప్తాను, వీడియో రన్నింగ్లో ఉంటుంది కదా, కొంచెం ముందుకెళ్ళినాక చెప్తాను. వీడియో అయిపోయింది. పార్టీ అతను సరుకు వదిలేయమంటున్నారు, చూసుకున్నారు కదా. చేప అయితే చాలా బాగుంటుంది దీంట్లో. అది గడ్డి చేప కూడా, గడ్డి చేప అయితే రెండు కేజీలు మూడు కేజీలు యావరేజ్ ఉంటుంది ఒకటి. సరుకు అయితే వదిలేస్తున్నాం. తరగతి ఇది, తరగతి రోజు ఇది. తెల్లారి పట్టుబడి వీడియో చెప్తున్న పట్టుబడి అయితే లేట్ అయిపోయింది బాగా. ఫస్ట్ రోజుని వచ్చి వాటర్ లాగినప్పటికి కొంచెం వాతావరణం బాగోక సరుకు నలుగుతుందని సరుకు వదిలేసి మళ్ళీ పైకి ఎక్కేసుకున్నాం వాళ్ళు. తర్వాత పదిన్నర కల్లా వదిలినప్పుడు పన్నెండు గంటలకి ఎక్కింది వాటర్. చూడండి, పన్నెండు గంటల తర్వాత వాటర్ లేకుండా ఫస్ట్ గుంట వేసుకున్నాం. ఫస్ట్ గుంట అయితే పెద్ద వేసుకున్నాం. అది కూడా రెండు బళ్ళు ఎట్టాడు. ఆ రెండు బళ్ళు అయితే గంటన్నరలో అయిపోయినాయి. చాలా స్పీడ్ చేశారు పని. లాస్ట్లో వచ్చింది ఒక బండి, మమ్మల్ని తినేయడానికి చాలా ఇబ్బంది పెట్టేసింది. వాళ్ళు డైరెక్ట్ ప్యాకింగ్ అంట, సుక్కలు చూపించారు పట్టుకుంది. సాయంత్రం ఐదు అయిపోయింది ఇక్కడని. ఆ ఒక్క బండి నాలుగు గంటలు పట్టేసింది. చూడండి పని చాలా స్పీడ్ అయింది రన్నింగ్లో, నెట్ లాఫ్టింగ్ లేకుండా కొట్టాం. చూడండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. మూడు రోజులు రెండు రోజులు పట్టుబడి ఉంటుంది. రెండో రోజు ఇదైతే ఫస్ట్ రోజు పట్టుబడి, ఇది రెండో రోజు పట్టుబడి అయితే ఫస్ట్ వాటికి వచ్చేసింది. అలా అనుకుంటా సరుకు మట్టం కదా, ఇంక మట్టంలో చూసుకుందామని ఇంకా ఆగిపోయారు ఒక్క వాటితో. అది వంశీ, అది మా వాడాడు. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. దీంట్లో వచ్చిన వాళ్ళు పట్టుబడికి వచ్చిన వాళ్ళు బరువైనపేట వాళ్ళు, దిర్శమరులు, మా ఊరు కొత్త పోసమరులు, మూడు నాలుగు ఊర్లో ఉన్నారు. ఇది ఎప్పుడు పది పట్టుబడి పది గంటలు పది మించి ఉండవు టైం ఇది. కాకపోతే ఇటు ఇప్పుడైతే ఈసారి అయితే బాగా ఇబ్బంది పెట్టేసింది ఆ చేప. డివో కంప్లైంట్ వచ్చేసింది అంట నైట్. తెల్లారి పొద్దున్న లాగినప్పుడు అది వల్ల నలుగుతుందని వదిలేసి లాగినప్పటికీ పన్నెండు అవుతుంది. చూడండి దగ్గర దగ్గరగా రెండు వాళ్ళకి వేసుకున్నాం దిగుంటూ. ఆప్టింగ్ లేకుండా కొట్టామనంటే చాలా స్పీడ్గా అయింది పని.
రెండు లైన్లు కొడుతున్నాం కదా, అందుకే చాలా స్పీడ్గా అయింది. అదే ఒక లైన్ అయితే కొంచెం లేట్ అవుతుంది. చూసిన వాళ్ళు షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా చూస్తాను వీడియోలు, ఇంకా మంచి మంచిగా వస్తాయి పట్టుబడికి సంబంధించినవి. మొన్నటి వరకు ఒక వారం రోజులు శబరిమల యాత్రకి వెళ్ళి పట్టుబడులు ఒక నెల రోజులు గ్యాప్ వచ్చేసి వల్ల చాలా లేట్ అయిపోయింది వీడియోలు చేయడానికి. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోలు ఉంటాయి, మానకుండా పెడతాను. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఏ రన్నింగ్ అవుతున్నాయి నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటాను మరి. మీకు నచ్చిన వీడియోలు ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి తీసుకొస్తాను. నన్ను అయితే సపోర్ట్ చేయండి కొంచెం. ఉంటాను మరి. Thank you friends.